హలో, అందరికీ నమస్తే. చాలా కాలం తర్వాత మళ్ళా మీ ముందుకు వస్తున్నాను. ఈ మధ్య కాలంలో రకరకాల కారణాల వలన కొద్దిగా జాబ్లో బిజీగా ఉండడం వలన వీడియోలు చేయలేకపోయాను. ఓకే, ప్రస్తుతం నేను మీకు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే, ఈ మధ్యన ఇక్కడికి ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల నుంచి యూట్యూబర్స్ రావడము, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళని కలవడము, వాళ్ళతో ఇంటర్వ్యూ చేయడము, దాని ద్వారా ఇక్కడ వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు అన్నట్టుగా చూపించడము, ఇక్కడ గల్ఫ్లో తెలుగు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నట్టుగా చూపించడము జరుగుతుంది. సో దీని గురించి నేను చెప్పడం ఏంటంటే, ఇది కేవలం కొంతమందిని కలిసి కొంతమంది యొక్క అభిప్రాయాలను సేకరించి ఇక్కడ అందరూ కష్టపడుతున్నారు, చాలా ప్రాబ్లం ఉంది అని ఏదైతే అంటున్నారో అది రాంగ్, అది తప్పు అది. సో దాని గురించి నేను మీకు ఒక చిన్న వివరణ ప్లస్ నా యొక్క అనాలిసిస్ తోటి మీ ముందుకు వస్తున్నాను నేను. సో ఫస్ట్ ఏంటంటే అసలు ఫ్యాక్ట్స్ ఏంటివి, అని చూస్తే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మెయిన్గా ఇక్కడికి వచ్చేటటువంటి తెలుగు వాళ్ళు ఎవరు ఇక్కడ గల్ఫ్లోకి, గల్ఫ్ అంటే ప్రస్తుతం నేను యూఏఈని అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను, దుబాయ్ ఎమిరేట్ గురించి. ఇక్కడ కనీసము ఒక ఇంచుమించుగా ఒక 3-4 లక్షల మంది తెలుగు వాళ్ళు ఉంటారు అనుకుందాం. ఉంటారు, నియర్లీ 3 to 4 lakhs Telugu వాళ్ళు ఉంటారు. అందులో ఎక్కువ మటుకు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అంటే మెయిన్లీ ఈ తెలంగాణ జిల్లాలైనటువంటి ఈ కరీంనగరే కానీ, నిజామాబాదు, ఆదిలాబాద్ అటువైపు నుంచి మనకి ఎక్కువగా వర్షాలు పడినటువంటి ప్లేసెస్, ప్లస్ ఏంటంటే కాస్త వెనుకబడినటువంటి జిల్లాలైనటువంటి ప్రాంతాలు, అక్కడి నుంచి అక్కడ వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు లేక, సరిగ్గా రెవెన్యూ జనరేషన్ ఛాన్సెస్ ఏం లేకపోవడం వలన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏజెంట్లను పట్టుకొని ఎలాగో ఒకలాగా ఎంతో కొంత డబ్బు సమర్పించుకొని వాళ్ళకి ఏజెన్సీలు కమిషన్ ఇచ్చుకొని చాలా డబ్బులు పెట్టుకొని ఇక్కడికి వస్తున్నారు. అది ఒక ట్రెండ్. ఇది ఎవరి గురించి మాట్లాడుతున్నాను నేను? అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎవరైతే చాలా తక్కువగా చదువుకొని ఉంటారో, ప్లస్ వాళ్ళు ఏ రకమైన జాబ్స్ చేసుకోలేని వాళ్ళు, కేవలం వ్యవసాయం మీదనో లేకపోతే అలాంటి చిన్న చిన్న వ్యవసాయం మీద ఆధారపడినటువంటి చిన్న చిన్న పనుల ద్వారానో ఉండేటువంటి బతుకుతున్నటువంటి వాళ్ళ విషయం గురించి మాట్లాడుతున్నాను. అట్ the same time ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇది కేవలము కొంత శాతం ఒక 10% అనుకోవచ్చు, 10%, 15%, ఒక 20% అనుకోవచ్చు. అయితే వీళ్ళకి మెయిన్గా ఏంటంటే వీళ్ళకి ఏ విధమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియదు. సో దుబాయ్లో ఎలా ఉంటుంది, అక్కడ ఎలా అంటే రూల్స్ ఏంటివి, వీసా ఎలా తీసుకోవాలి, ఎలా ఎన్ని రకాల వీసాలు ఉంటాయి, అసలు ఏ ఏ వీసా తీసుకోవాలి, ఏది తీసుకుంటే కరెక్ట్, అలా ఇలా చాలా విషయాలు ఉంటాయి కదా. ప్లస్ దానికి డాక్యుమెంటేషన్ ఏం కావాలి, ఇంకా ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి, ఇలా చాలా రకాల విషయాలు ఉంటాయి. ఇవి ఈ కరీంనగర్, నిజామాబాద్ వైపు కొన్ని ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తుంటారో వాళ్ళకి అంతగా వీటి మీద అవగాహన ఉండదు. ఎందుకంటే మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి ప్రాపర్ ఎడ్యుకేషన్ ఉండదు కదా. సో వాళ్ళు ప్రాపర్గా రీసెర్చ్ కూడా చేయలేరు. సో ఏజెన్సీ వాళ్ళు వచ్చి ఏది చెప్తే అది నమ్ముతారు. ఏజెన్సీ వాళ్ళు వచ్చేసి మీకు అక్కడ చాలా బాగుంటుంది, ప్లస్ చాలా డబ్బులు వస్తాయి, మీరు బాగా డబ్బు సంపాదించుకోవచ్చు, మీరు ఎంతో సేవింగ్స్ చేసుకోవచ్చు, చాలా పొటెన్షియల్ ఉంటుంది అని చెప్పేసరికి వీళ్ళు నిజమే అనుకొని నమ్ముకొని వాళ్ళు ఎలా చెప్తే అలా వినడము, వాళ్ళు ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు ఇచ్చేసేసి వాళ్ళు జస్ట్ వాళ్ళని గుడ్డిగా నమ్ముకొని ఇక్కడ రావడం జరుగుతుంది. ఇది ఒక రకమైనటువంటి ట్రెండ్ ఏదైతే ఉందో, లైక్ అంటే అన్ఎడ్యుకేటెడ్ పీపులే కానీ వాళ్ళ గురించి చెప్తున్నాను నేను ఇక్కడ. తర్వాత అట్ the same time బాగా చదువుకున్న వాళ్ళు, ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, లేదంటే I mean అక్కడ ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు, ఒక 4-5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ కొరకు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళకి కొద్దిగా గొప్ప ఈ వీసా రూల్స్ గురించి నాలెడ్జ్ ఉంటుంది. ప్లస్ వాళ్ళు ఇంటర్నెట్ ద్వారా ఎంతో కొంత రీసెర్చ్ చేసుకుంటారు. సో వాళ్ళు వాళ్ళ సొంతంగా అంత ప్లానింగ్ చేసుకొని వాళ్ళే వీసా అప్లై చేసుకోవడము, ఫ్లైట్ టికెట్ తీసుకోవడము, ప్లస్ ఇక్కడికి వచ్చి అకామిడేషన్ తీసుకోవడం, ఇదంతా వాళ్ళు స్వయంగా చేస్తూ ఉంటారు. ప్లస్ మేబీ 1 month, 1 or 2 మంత్స్లో వాళ్ళకి ఏదో ఒక జాబ్ దొరికిపోతుంది. లేదా మేబీ ఒకవేళ దొరకకపోతే మళ్ళీ వాళ్ళకి వీసా ఎక్స్టెన్షన్ చేసుకోవడము, మళ్ళీ ఇంకొక 2 మంత్స్కి ఎక్స్టెన్షన్ చేసుకొని మళ్ళీ ట్రై చేసుకోవడము. అట్లా మొత్తానికి అక్కడ చెప్పేది ఏంటంటే వాళ్ళు వాళ్ళ తమ ఓన్ నాలెడ్జ్ తోటి ఎలాగో ఒకలాగా జాబ్ సంపాదించుకుంటారు. ఇది ఇంకొక ట్రెండ్. సో ఇక్కడ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఎడ్యుకేటెడ్ పీపుల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది ఎలాగో మీకు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఈ యూట్యూబర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళ ఎక్కువగా వాళ్ళు కలుస్తున్నది ఈ ఎవరైతే ఇక్కడ లోయర్ లెవెల్ జాబ్స్ చేస్తుంటారో, లేకపోతే ఈ డ్రైవర్సే కానీ, లేదంటే ఈ కన్స్ట్రక్షన్ వర్కర్సే కానీ, ఇట్లాంటి వాళ్ళని కలుస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే కేవలం ఒక పర్టికులర్ సెగ్మెంట్ వాళ్ళని మాత్రమే కలవడం జరుగుతూ ఉంది. అంటే దాన్ని వీళ్ళు ఏదైతే ఎవరినైతే ఇంటర్వ్యూ చేస్తున్నారో ఆ శాంపుల్ చాలా చిన్న శాంపుల్, ప్లస్ ఒక పర్టికులర్ వర్గానికి మాత్రమే చెందినటువంటి శాంపుల్. అయితే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే జస్ట్ ఆ కొద్ది మందిని మాత్రమే ఇంటర్వ్యూ చేసేసి వాళ్ళు చెప్పినటువంటి వేరియస్ మ్యాటర్స్ వాటెవర్ వాటిని పట్టుకొని మీరు ఒక అభిప్రాయానికి వచ్చేయడం అనేది అది సరైన పద్ధతి కాదని నేను అనుకోవడం. ఇక్కడ ఏంటంటే అట్ the same time మరి ఇక్కడ ఎంతోమంది ఉన్నారు కదా, అట్లీస్ట్ ఒక 3-4 లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు అని అనుకుంటే దాంట్లో అట్లీస్ట్ ఒక 50,000 మంది అన్నా మంచి లగ్జరీ లైఫ్ బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. మంచి లగ్జరీ లైఫ్ తోటి ఇక్కడ ఉండడము, వాళ్ళు పెద్ద పెద్ద వెహికల్స్ పర్చేస్ చేయడము, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడము, వాళ్ళు ఫ్లాట్స్ పర్చేస్ చేయడము. ఇక్కడ కొందరైతే 4 million, 5 million dirhams worth flats, villas కూడా పర్చేస్ చేయడం జరుగుతుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ అది 6 కోట్లు, 8 కోట్ల వాల్యూ అనమాట. అంతంత ఇన్వెస్ట్మెంట్ చేసి ఇక్కడ ఉంటున్న వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారు. మరి ఈ యూట్యూబర్స్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఇలాంటి వాళ్ళని కలవడం లేదు. అట్లీస్ట్ పోనీ మధ్యతరగతి వాళ్ళు కూడా ఉన్నారు కదా ఎంతమంది, లేక నెలకు 5,000 దిర్హమ్స్ ఆ పైన సంపాదించుకునే వాళ్ళు, 5,000, 10,000, 15,000 ఇలా సంపాదించుకునే వాళ్ళు కూడా ఎంతమంది, ఆఫీస్ బేస్డ్ జాబ్స్ చేసేవాళ్ళు అలా చాలామంది ఉన్నారు కదా. మరి వాళ్ళని కూడా కలవడం లేదు. కేవలం జస్ట్ ఈ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ వర్కర్స్ లేదా ఈ ఫుడ్ డెలివరీ చేసేటటువంటి డ్రైవర్స్, ఇలాంటి చిన్న చిన్నగా వాళ్ళని కలిసేసి వాళ్ళతోటి మీరు ఒక చిన్నపాటి డిస్కషన్ చేసేసి వాళ్ళ రూమ్స్కి పోయి ఆ రూమ్స్ చూసి అబ్బా ఇక్కడ ఇంత ప్రాబ్లం ఉంటుందా అని అనుకోవడం అనేది సరైన పద్ధతి కాదేమో అని నా అభిప్రాయం. ఇక్కడ ఇంకా ముఖ్యంగా ఏంటంటే మరి ఒక్కొక్క ఫ్లాట్లో 10 మంది ఉన్నారు, 15 మంది ఉన్నారు అంటే మరి ఇక్కడ హౌస్ రెంట్స్ అలాగే ఉంటాయి. ఇక్కడ హౌస్ రెంట్ ఇది మీకు తెలిసిన విషయమే. దుబాయ్ అనేది ఏంటిది, one among the top 10 most expensive cities in the world. So అలాంటప్పుడు ఇక్కడ ఫ్లాట్ రెంట్స్ అయినా కాదు, ప్రతి ఒక్కటి ఎక్స్పెన్సివే. అలాంటప్పుడు ఇక్కడ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఒక బెడ్ స్పేస్ అంటే జస్ట్ లైక్ డామిటరీలో ఒక బెడ్ లాంటిది అనమాట. అంటే ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ అనుకుందాం. 2 బెడ్రూమ్ ఫ్లాట్ అంటే అందులో 2 బెడ్రూమ్స్, ఒక హాల్, ఒక కిచెన్ ఉంటాయి. అంటే 2 బెడ్రూమ్స్ ప్లస్ ఒక హాల్ అనుకున్నాం కూడా మొత్తానికి 3 రూమ్స్ అనుకుందాం. ఆ 3 రూమ్స్లలో ఒక్కొక్క రూమ్కి 5, 6 చొప్పున ఉంటారు. మరి అంటే దాదాపుగా ఒక 2 BHK ఫ్లాట్లో నియర్లీ 15 పర్సన్స్ కూడా ఉంటారు బంకర్ బెడ్స్లలో. ఎందుకంటే మరి ఒక్కొక్క 2 BHK flat అది దుబాయ్లో కనుక అయితే ఆల్మోస్ట్ 70,000 దిర్హమ్స్, 80,000 దిర్హమ్స్, 1,00,000 దిర్హమ్స్, ఆ లొకాలిటీని బట్టి 1,00,000 పైన కూడా అంటే సంవత్సరానికి ఇది ఏదైతే అమౌంట్ చెప్తున్నానో అది 1 ఇయర్ అనమాట. 1 ఇయర్కి 1 lakh dirhams అంటే ఆల్మోస్ట్ మంత్లీ రెంట్ 8,000 దిర్హమ్స్ అలా ఉంటుంది. మరి 8,000 దిర్హమ్స్ అంటే అది ఎంత, 25తో మల్టిప్లై చేయండి, 2 lakhs, 2 lakhs rupees Indian currency. 2 lakhs rupees Indian currency ఒక నెలకు అద్దె. మరి అంత అద్దె అయితే ఒకళ్ళైతే పెట్టుకోలేరు కదా. కాబట్టి డెఫినెట్గా షేరింగ్ చేసుకోవాలి. ఫ్లాట్లో ఎంత ఎక్కువ మంది ఉంటే అంతగా షేర్ కొంత ఒక్కొక్క ఈచ్ పర్సన్ షేర్ తగ్గిపోతుంది. సో అందువల్ల ఏంటంటే మరి ఒక్కొక్క 2 BHK ఫ్లాట్లో 15 మంది, 20 మంది కూడా ఉండడం జరుగుతూ ఉంది. సో దాన్ని బట్టి మీరు ఏంటంటే ప్రతి చోట అలాగే ఉంటారని కూడా మీరు అభిప్రాయానికి రావద్దు. ఇక్కడ బాగా సంపాదించే వాళ్ళు లేదా at least upper middle class వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండివిజువల్గా ఫ్లాట్ తీసుకోవడము, ఫ్లాట్ తీసుకొని ఒక్కొక్క ఫ్లాట్లో ఒక ఫ్యామిలీ ఉండడం కూడా జరుగుతుంది. అట్లా కూడా ఎంతోమంది ఉన్నారు కదా. సో ఇక్కడ అదనమాట నేను చెప్పేది. మీరు జస్ట్ ఒక పర్టికులర్ పీపుల్ని కలిసేసి ఒక పర్టికులర్ శాంపుల్ని మాత్రమే మీరు ఇంటర్వ్యూ చేసేసి మీరు ఎప్పుడు కూడా ఒక కంక్లూషన్కి రావద్దు. తర్వాత ఇక్కడ లేబర్ క్యాంప్స్ అని కూడా ఉంటాయి. అదేంటంటే ఈ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఒక్కొక్క కంపెనీలో కొన్ని లక్షల ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు కూడా, అంటే లక్షలు కాదు కానీ I mean at least అంటే పెద్ద నెంబర్స్, హ్యూజ్ నెంబర్స్లో 20,000 30,000 కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉండే వాళ్ళు కూడా ఒక్కొక్క కంపెనీలో, ఒక పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీస్లో ఒక కంపెనీలో కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఆల్మోస్ట్ 20,000 to 30,000 కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఏంటంటే అట్లాంటి వాళ్ళ కొరకు ఈ లేబర్ క్యాంప్స్ అని ఉంటాయి. అక్కడ ఏంటంటే మొత్తం కంపెనీనే చూసుకుంటుంది. అకామిడేషన్ కానీ లేకపోతే వాళ్ళకు ట్రాన్స్పోర్టేషన్ ఇలాంటివన్నీ కంపెనీ చూసుకుంటుంది. అదర్వైజ్ ఈ ఇండివిజువల్ పీపుల్ ఏవైతే ఉంటారో చిన్న చిన్న కంపెనీలో పనిచేసే వాళ్ళు కానీ లేకపోతే ఫుడ్ డెలివరీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు మరి వేరే ఫ్రెండ్స్ తోటి అందరితో వేరే ఫ్రెండ్స్ తోటి తెలిసిన వాళ్ళతో కలిసి ఒక పెద్ద ఫ్లాట్ అయితే తీసుకొని దాంట్లో 8 మంది 10 మంది 15 మంది అలా ఉండి షేరింగ్ చేసుకొని ఉండడము అలా జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్కరికి కంపెనీ వాళ్ళు అకామిడేషన్ ప్రొవైడ్ చేయరు. ఇక్కడ అదని చెప్పడం నా పాయింట్ ఏంటంటే ఈ ప్రతి ఒక్కరికి కంపెనీ వాళ్ళ అకామిడేషన్ ప్రొవైడ్ చేయరు, ప్రతి ఒక్కరికి ఫుడ్ ప్రొవైడ్ చేయరు. కొన్ని కంపెనీస్ మాత్రమే ఏది లార్జ్ స్కేల్లో ఏవైతే ఎంప్లాయీస్ ఉంటారో వర్కర్స్, అలాంటి చోట మాత్రమే కంపెనీ వాళ్ళు స్టాఫ్ అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫుడ్, ట్రాన్స్పోర్ట్ ప్రతి ఒక్కటి కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఎవరైతే సోకాల్డ్ యూట్యూబర్స్ ఇక్కడికి వచ్చి ఇంటర్వ్యూస్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి వీళ్ళు చెప్తున్న సమాధానం ఒకటే కదా. అవును కష్టాలు ఉంటాయి, కష్టాలతో పాటు ఎంతో కొంత సేవింగ్స్ చేసుకుంటున్నాము, సేవింగ్ పొటెన్షియల్ కూడా ఉంది, మేము చాలా చాలా మటుకు we are able to send money, we are able to send money to our families, వాళ్ళకు మేము సపోర్ట్ చేయగలుగుతున్నాము, అందుకే మేము ఎన్ని కష్టాలు ఎక్కడ ఉంటున్నామని చెప్తున్నారు కదా. I mean to say ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, సేవింగ్ పొటెన్షియల్ ఉంది, సేవింగ్స్ పొటెన్షియల్ ఉంది కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నారు. లేకపోతే ఏం చేస్తారండి చెప్పండి? కష్టాలు పడుతున్నామంటారు, అదంటారు, ఇదంటారు, మాకు సంవత్సరానికి కేవలం ఒకసారి ఇంటికి పోవడానికి మాకు ఫెసిలిటీ ఉంటుంది అంటారు. నిజమే, మరి ఒక ఫారిన్ కంట్రీలో ఇప్పుడు ఒక ఎంప్లాయరు మన మీద ఖర్చు పెడుతున్నాడు అంటే I mean వాడు మనకు ఈ మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వడమే కానీ, లేకపోతే సంవత్సరానికి ఒకసారి 30 days leave ఇవ్వడము, ఫ్లైట్ టికెట్ ఇవ్వడము, ఇవన్నీ చేస్తున్నాడంటే మరి మీరు ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఆలోచించాలి. అంటే అది మీకు బెనిఫిటే కదా. Paid salary, 1 month paid salary plus flight ticket, దీనివల్ల ఏంటంటే మీకు బెనిఫిటే కదా. సో ప్లస్ ప్రతి నెల ఎంతో కొంత డబ్బులు ఇండియాకు పంపిస్తున్నారు, ఇదే బెనిఫిటే కదా. అంటే ఇక్కడ నా పాయింట్ ఆఫ్ డిస్కషన్ ఏంటంటే ప్రతి ఒక్కరు కష్టపడడం లేదు, అది నేను చెప్పడం. కష్టం అంటే కష్టం ఉంటుంది, కష్టం ఉన్న చోట సుఖము ఉంటుంది, రెండు ఉంటాయి, పొటెన్షియల్ కూడా, సేవింగ్ పొటెన్షియల్ కూడా ఉంది. అందుకే కదా మరి ఇక్కడ ఉండేది, లేకపోతే ఎందుకుంటానండి.
ఇంకొకటి మెయిన్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఒక కంట్రీలోని లివింగ్ కండిషన్స్, లేకపోతే అక్కడ ఎకనామీ, అదర్వైజ్ ఏంటంటే అక్కడ ఓవరాల్గా అక్కడ సిచ్యువేషన్ ఏంటిది, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది అని మీరు ఒకవేళ ఒక అనాలిసిస్ చేయదలుచుకుంటే, నా హంబుల్ రిక్వెస్ట్ సజెషన్ ఏంటంటే, మీరు అన్ని సెక్టార్స్ వాళ్ళని అందరినీ కలవాలి, అన్ని వర్గాల వాళ్ళని కలవాలి, అందరితో డిస్కస్ చేయాలి. ప్లస్ మీరు అన్ని ఏరియాస్ తిరగాలి. అప్పుడే మీరు ఒక సమ్మరైజ్ చేసుకొని మీరు ఒక కంక్లూజన్కి రావాలి. అంతేగాని జస్ట్ ఒక 10%, not even 10%, ఒక 5% of the total working పాపులేషన్ని కలిసేసి మీరు ఒక కంక్లూజన్కి దయచేసి రావద్దు. అది ఇక్కడ నేను చెప్పేది. ఇక్కడ ఈ వీడియో యొక్క మెయిన్ సందేశం ఏంటంటే, ఇక్కడ గల్ఫ్లో అన్ని రకాల మనుషులు ఉంటారండి. వర్కర్స్ ఉంటారు, ఆఫీస్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, డ్రైవర్స్ ఉంటారు, మేనేజర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు, 50 లక్షల కోటి రూపాయల విలువ చేసే వెహికల్స్ తిరిగే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క విల్లా పామ్ జుమేరా అటువైపు వెళ్ళారంటే పామ్ జుమేరా అయినా కానీ, లేకపోతే ఏ దుబాయ్ సిలికాన్ ఒయాసిస్, డమాక్ హిల్స్, పామ్ జుమేరా అటువైపు వెళ్ళారంటే అక్కడ ఒక్కొక్క విల్లా 5 మిలియన్ అలా ఉంటుందండి. 5 million dirhams. 5 million dirhams అంటే nothing but more than 10 crores, 12.5 crores Indian currency. అంత పెద్ద పెద్ద విల్లాలు కొనుక్కొని ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నేను చెప్పేదన్నమాట. సో మీరు ఒక కరెక్ట్ అవగాహన కావాలంటే ప్రాపర్గా రీసెర్చ్ చేసుకోండి. Proper research and like correct input, అప్పుడే మీరు ఒక కంక్లూజన్కి రావాలి. ఇది నేను చెప్పదలసిన విషయం. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? మరి ఉంటాను. ఇంకా మళ్ళీ మీకు కంటిన్యూస్గా వీడియోలు వస్తుంటాయి. ఇలా లివింగ్ కండిషన్స్ గురించే కానీ, జాబ్ మార్కెట్ గురించే కానీ, otherwise different economic environment and present latest trends, ఇవన్నీ కూడా నేను మీకు తప్పకుండా అందజేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను మరి. బాయ్ బాయ్. జై హింద్, జై హింద్.